పెట్టిన ఒకసారి చూపి బేటా. ఈ పార్క్ కూడా ఇప్పుడే ఎన్లైటన్ అయింది.
<laughs>
అయితే నువ్వు ఒక మనిషి అర్థం చేసుకోవాల్సిన ఇది కూడా ఒక important thing, because we are living in the world, we are living with the people.
హ్మ్. yes. హ్మ్.
కాబట్టి ఏది మనసుకు అంటించుకోవద్దు, అంతే.
హ్మ్. ఓకే.
అది ఎట్లా అన్నది ఎవరు చెప్పలేడు.
చెప్పండి.
దానికి వెరీ సింపుల్ టెస్ట్ చేసుకోవాలంటే ఎవరైనా తిట్టారనుకో, దాన్ని తిట్టొద్దని చెప్పు, నువ్వు తిట్టింది నేను కాదని చెప్పు తప్ప అట్ట ఎట్లంటే బాధపడతావో మనసుకు అంటుకుంటుంది ఇంకా అట్లా.
ఆ! చెప్పండి. హ్మ్. హ్మ్.
సో నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ చూసిన నేను.
హ్మ్.
చాలా బాగా బతికిన ఒక ఆయన సిటీకి వచ్చిన తర్వాతే first encounter of a mind, a struggling mind అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అతను ఆల్మోస్ట్ పార్క్లో కలిసేవాడు. నేను క్రికెట్ ఆడుతున్న దూరం నుంచి నడుచుకుంటూ టీ తాగడానికి వెళ్ళి, ఏమయ్యా మన ఆట నీకు అయిపోదా అది ఇది అనేటాడు అనమాట.
హ్మ్.
వచ్చిందా మరి కొద్ది పెద్ద ఫ్రెండ్షిప్ లేదు కానీ వచ్చిపోతూ హాయ్ హలో చెప్పుకునే బ్యాచ్.
హ్మ్.
అప్పటికే అతని వయసు డెబ్బై అట్లా ఉంటుంది.
ఓహ్!
అతను ఒక రిటైర్డ్ ప్రొఫెసర్, అది ఇది ఏదో అతనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే అతను బెడ్ రిడన్ అయ్యాడు.
హ్మ్.
తర్వాత నన్ను ఎవరో చెప్పారు, నిన్ను నీకు హాయ్ హలో చెప్తాడు కదా ఆయన బెడ్ రిడన్ అయ్యాడు, నువ్వు వెళ్ళి చూడవంటే నాకు ఎందుకు ఆసక్తి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
సార్ సహజం కదా అని ఒక ఒక చిన్న ధారణ ఉండి, ఎవరైనా చచ్చిపోతారు కదా, అది అవగాహన వల్ల కాదు, ఒక రకమైన నిర్వేదనలో ఏం పోతానులే అని నాకెందుకు రోజు అనిపించింది, వెళ్దాం అని ఎందుకు అనిపించింది.
హ్మ్. హ్మ్.
అట్లా వెళ్తే ఆయన అన్నాడు, కళ్ళు నీళ్లున్నాయి, ఆయన అందరూ ఓదారుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంటికి వెళ్తే చాలా పుస్తకాలు, మంచి లైబ్రరీ, ఆయనకి యూనివర్సిటీలో వచ్చిన అవార్డ్స్, తర్వాత ఆయన రాసిన ఆర్టికల్స్ ఇట్లాంటివి, he has some background.
హ్మ్. హ్మ్.
కానీ చనిపోయే ఐదు రోజుల ముందు he was crying.
Right.
నేను నాకు పెద్ద పరిచయం లేదు కదా, ఎవరి బాబు అంటే నా దిక్కు చూశాడు, ఆయన ఏదో సైగ చేశాడు, వీళ్ళకి ఏదో పరిచయం ఉందిలే అనుకున్నారేమో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నేను మెల్లగా ఆ బిడ్డకు దగ్గర వెళ్ళి అక్కడ ఉన్నదాన్ని గమనిస్తున్నా.
హ్మ్.
ఆ గమనిస్తూ వాళ్ళు ఇంకా బాధపడకులే, బాధపడకు, ఇంకా మనుషులు అంతే అని ఎవరికి తోచిన సలహా వాడికి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను క్లోజ్గా ఉండి తెలుసుకున్నది ఏంటంటే, తన కొడుకులు తనను వదిలేసి వెళ్ళిపోయారు, ఆస్తి తీసుకున్నారు, అబాండన్ చేశారు, ఇంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్.
జస్ట్ వన్ డే క్రితము వన్ డే క్రితము వచ్చి నువ్వు మా కోసం ఏం చేశావు అంటే అతను దాన్ని మనసు కంటించుకొని he started crying.
హుహు. Crying. Oh! Right. ఆ!
నాకు ఆ రోజు అంతర్గతంగా ఒక విషయం అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పటి వరకు అతను చేసిందంతా చెరిగిపోయి ఈ చివరి క్షణాల్లో అతను సఫరింగ్తో మరణించాడు.
హ్మ్.
ఇదేదో సుస్పష్టం. ఆ ఒక్క విషయాన్ని అతను వదిలేసింటే అతను చెప్పుకోవడానికి ఒక కథ ఉంది, అతను రాసిన పుస్తకాలు ఉన్నాయో, ఆర్టికల్స్ ఉన్నాయో, అతని యూనివర్సిటీ విద్య ఉందో, రకరకాల విషయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ అతను అవన్నీ ఇగ్నోర్ చేసి ఇప్పుడు ఎవడో అన్న ఒక బూతు మాటను పట్టుకొని అట్లే కుళ్ళి కుళ్ళి చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రోజు ఎగ్జాక్ట్ నేను డీకోడ్ చేయలేను, కానీ ఆ రోజు ఇప్పుడు నేను చెప్తున్నది నాకు అర్థమైంది. అతను మనసుకు తీసుకోవడం వల్ల సఫర్ అయ్యాడు. దాన్ని అరే నువ్వు అంటున్నావురా అట్లేం లేదు, నేను చేసింది నేను చేశానులే దొబ్బే నుంచి అన్నింటే చాలా బాగుండేది.
బాగుంది కదా కదా
సో చాలామంది సఫర్ అవ్వడానికి అంటే ఇప్పటివరకు చేసిందంతా ఎవడో అన్న దాన్ని తీసుకోగానే ఇదంతా పక్కకు జరిగి ఇది వస్తుంది.
కదా
సో మైండ్ అనేది ఎట్లా పని పనిచేస్తుంది అనే దానికి నీకు
మైండ్ అలా తీసుకోవడానికి కారణాలను మనం అబ్జర్వేషన్ చేస్తే మీ ఒపీనియన్ నాకు చాలా ఇంపార్టెంట్, మీ ఇంప్రెషన్ నాకు చాలా ఇంపార్టెంట్, మీ వ్యాలిడేషను, మీ అప్రూవల్, వీటికి నేను బందీ అయిపోయాను నేను.
బందీ అయిపోయింది.
అందువలన మీరు ఎప్పుడైతే మీ ఇంప్రెషన్ నా మీద సరిగా లేదో it is disturbing me. Me అప్రూవల్ లేకపోతే కూడా నేను ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నా.
అవును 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 అవును
సో అది నన్ను సీరియస్గా డిస్టర్బ్ చేస్తూ ఉంది. కాబట్టి ఎందుకు నేను వ్యాలిడేషన్ కోరుకుంటున్నాను, ఎందుకు నేను అప్రూవల్ కోరుకుంటున్నాను, ఎందుకు మీ నుంచి మంచి ఇంప్రెషన్ కోరుకుంటున్నాను, <laughs> మంచి ఒపీనియన్ కోరుకుంటున్నాను, మంచి వ్యూ కోరుకుంటున్నాను.
అవును అవును అవును
this is ఇది ఇక్కడ మేము ఇక్కడ హ్యూమన్ బీయింగ్స్ అందరూ ఇరుక్కున్న పాయింట్ ఎగ్జాక్ట్లీ.
అవును అవును
అంటే కానీ నాకు ఒకటి అనిపిస్తుంది. అంటే అతని ప్లేస్‌లో తీసుకొని ఇద్దరు పిల్లల్ని కన్నాడు, చదివించాడు, కొంచెం ఇచ్చాడుగా డబ్బులిచ్చాడు.
అన్నీ ఇచ్చాడు.
ఆ! మరి రియాలిటీలో చూసుకొని తన ఎందుకో రియాలిటీలో నిజంగా ఏముందో చూసుకోవడం కన్నా ఈ భావోద్వేగాలకి భావోద్వేగాలకి వెళ్ళిపోతుంటారు.
మ మన విషయం అది కాదు, మనసుకు అంటించుకోవద్దు.
మనసు అంటే
ఆ! అదే అంటించుకోవద్దు. రియాలిటీ చూసుకుంటే అది తను చేసిందంతా కరెక్టేగా.
ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో ఒక ఒక ఫ్రేజ్ వాడతాం, నడుచుకుంటూ పోతుంటే తగిలింది ఇట్లా, ప్లీజ్ don't mind అంట, అంతే, మనసుకు తీసుకోక అంటే don't convert this action into a thought అని చెప్తున్నావు అంతే.
అవును చెప్పండి. అవును అవును don't mind, don't mind, don't mind, yes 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 yes
అట్లా కాకుండా అదే నేను ఇంటెన్షన్ అన్నాను అనుకో, you will mind, <laughs> అక్కడి నుంచి ఖచ్చితంగా గొడవ పడతావు కదా.
అది I mind it, I mind.
సో ఈరోజు సద్గురు సుబ్రహ్మణ్యకి ఒక పెయింటింగ్ పంపించాను, దాంట్లో ఒక నాలుగు మూడు మాటలు రాశాను. మనం టెడెక్స్లో చెప్పుకున్న మాట ఒకటి, ఈ విశ్వంలో అంత బాగుంది ఒక మనసు తప్ప ఒకటి.
తప్ప.
రెండవది, జ్ఞాని జ్ఞానము అన్నవి నిరంతర వర్తమానమే. మూడవది, నిజమైన జ్ఞానికి మనసు ఉండదు.
మనసు బాగుంది,
అంటే మనసు లేని మనిషి ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి.
మనసు లేని మనిషి కాదు.
<laughs> మామూలుగా మనసు
మీరు మొత్తం ట్రెడిషన్ అంతా తప్పుకుంటారు. అంటే మన ట్రెడిషన్ కాదు, స్పిరిచువల్ ట్రెడిషన్ కాదు, మన మన
నాకా ఓ సూపర్, ఇది ఎట్లా వేసుకోవాలి నేను చూస్తా.
అచ్చా
అలా అలాగే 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 రేపు మీరు ఉంటున్నారు కదా, అలాగే.
మీకు తెలుసా, మీరు వెళ్ళిపో వెళ్ళిపోతున్నారా? మన జనరల్ జనరల్ కల్చరల్ ట్రెడిషన్ ఏంటంటే మనసున్న మనిషి అంటే అది
అదే మనసున్న మహారాజు.
మనసులో.
మనసున్న మహారాజు అంటే మనసుని పాజిటివ్గా వాడిన దగ్గర అసలు మనసు లేని మనిషే జ్ఞాని అన్నారు మీరు.
అవును, అంటే జ్ఞానం అంటేనే మనసు నుంచి బయటకు, మనసును ఉపయోగించుకోవడం తప్ప మనస్సులో ఇరుక్కోవడం కాదు కాదు.
సో it's good. మనసు లేకపోవటం కదా
ఇప్పుడు నేను అరుస్తాను, నేను కోప్పడతా, కానీ ఏది మనసుకు తీసుకోను, అంతే. ఇదే రియల్ బ్యూటీ.
కదా.
తద్వారా I have every right to do everything.
But I don't suffer.
Toxicity లేదు అది కదా, అంతే కదా.
అస్సలు జీరో, జీ జీరో జీరో. దేని పట్ల ఏ టాక్సిసిటీ లేదు. ఒక అంశం
ఇప్పుడు పిల్లలు గబుక్కుని ట్రాఫిక్లో వెళ్ళిపోతుంటే ఏయ్ అని గట్టిగా అరుస్తాము, అరిచినట్టు కనిపిస్తుంది, కానీ టాక్సిసిటీ లేదు.
ఉండదు, ఉండదు.
కానీ మనకి ఇంకొక వ్యక్తి పట్ల నెగిటివిటీ ఉన్నప్పుడు ఉండే ఆ టాక్సిసిటీ, ఆ తక్కువ నెమ్మదిగా మాట్లాడినా కానీ అందులో ఉండేటటువంటి ఆ టాక్సిసిటీ it is different కదా. యా. సో ఇప్పుడు మీరు అన్న మా ఏంటంటే మనసుకు తీసుకోకు అన్నారు. అసలు మనసుకు తీసుకోవడానికి కారణాలు ఏంటనేది అన్ని నేను మీకు జస్ట్ ఈ త్రీ ఫోర్ యాంగిల్స్ చెప్పాను.
అదే అదే ఎక్స్పెక్టేషన్ ఒకటి, నాది అనుకోవడం ఒకటి, నా అనుకున్న వాళ్ళే నా వెన్నుపోటు పొడిచారు.
నేనంటే సేమ్ ఎక్స్పెక్టేషను అనుకోవటం,
నువ్వు సంతోషపడాలి, నీ అనుకున్న వాళ్ళే పొడిచారు కాబట్టి.
తర్వాత మీరు మీరు అందరూ నన్ను మంచి అనుకోవాలనుకుంటున్నాను నేను, అది ప్రాబ్లం.
<laughs> కదేజా, నా అనుకున్న వాళ్ళే వెన్నుపోటు పొడిచారంటే నీ అనుకున్న వాళ్ళే పొడిచారు కాబట్టి you should feel happy.
వెన్నుపోటు పొడిచారు,
వేరే వాళ్ళు పొడిస్తే దారుణంగా ఉంటుంది చెప్పు.
అదొకటి. యా యా
అది ఈయనకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను అంటే ఈ స్టేట్మెంట్కి ఆయన ఎగ్జాంపుల్ అనమాట.
statement okay okay.
అట్లా అది దాని పూర్వాపరాలు అక్కర్లేదు.
So అవునా. సో నేను ఇంకో క్వశ్చన్ దానికి అందుకే ఫాలో అప్ చేశాను.
ఏదే
ఎందుకు మనం అవతల వాళ్ళ దృష్టిలో మంచిగా ఉండాలి, మంచి ఒపీనియన్గా ఉండాలి, మంచి ఇంప్రెషన్తో ఉండాలి, వాళ్ళ అప్రూవల్ వాళ్ళ వ్యాలిడిటీ ఎందుకు కోరుకుంటున్నాం అసలు?
By good by be a good society.
చూద్దాం ఒకసారి. Can you go into that?
అంటే ఇప్పుడు మన మనం ఫిజికల్గా ఫిజికల్గా ఒక కట్టె సపోర్ట్ ఎందుకు తీసుకుంటావు అంటే నీ ఉండవలసిన శరీరము ఎట్లా ఉండాలో లేనప్పుడు, సో నీ మనసు ఎలా ఉండాలో అలా లేని కారణంగా you need some support.
ఎందుకు కోరుకుంటున్నాం? This is this is what is happening. అవును కదా, Support ఉంది.
అంటే ఒక వ్యాక్యూమ్ అనేది ఈ కండిషనాలిటీలో కుదురుతూ వస్తుంది. అది ఆ వ్యాక్యూమ్ ఫిల్ చేసే కంటెంట్ భూమి మీద లేదు. అది ఎంత నింపినా కూడా ఖాళీగానే ఉంటుంది.
అవును కదా, ఇది ఈ ప్రొఫ్ కదా.
అదొక టైప్ అక్షయ పాత్ర. ఆ ఒక్క వ్యాక్యూమ్ మాత్రం ఫిల్ ఆధారపడదు
అప్పుడు నేను వీళ్ళ మీద ఆధారపడుతున్నా, ఎక్స్ మీద వాడుతున్నా, వై మీద వాడుతున్నాను, కాబట్టి నేను చేయాల్సిన పని చేయట్లేదు, నేను వాళ్ళ దృష్టిలో నేను మంచిగా ఉండడానికి చేస్తున్నా.
చేస్తున్నాం. అట్లా కాకుండా అంటారు కదా,
వాళ్ళు ఎప్పుడైతే ఒపీనియన్ చేంజ్ అయిందో నేను డిస్టర్బ్ అయిపోతున్నా simply.
so just be yourself. ఉండే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు పోతారు,
So what you need to do, మీరు ఏం చేయాలో అది చేయండి, అవతల వాళ్ళ ఒపీనియన్ మీకు అవసరం లేదు, అంతేగా పాయింట్.
అవసరం లేదు అంతే. ఒకవేళ ఒపీనియన్ చెప్పినా అది సరైన ఒపీనియన్ అయితే స్పందించు, ఎక్కువైనా స్పందించకు, తక్కువైనా స్పందించకు.
అందు చెప్పినా తీసుకుందాం అంతే. ఒక రకంగా ఇంపర్సనల్గా ఆబ్జెక్టివిటీగా ఉండమనే మీరు చెప్పేది, Right, బాగుంది కదా
Hundred percent. నాకు don't take anything personal. ఇప్పుడు నేను ఒక వ్యక్తి మీద కోపడుతున్నాను అనుకో, ఆ కోపము అంశము గురించి తప్ప వ్యక్తి గురించి కాదు.
కదా, అంతే. ఓకే,
అంశాల వారి ఎగ్జాంపుల్ చెప్తే అర్థమవుతుంది. ఒక గిన్నె ఒక గృహిణి తోముతుంటుంది గట్టిగా, ఆ గిన్నెకి ఏదో అంటుకుంది కాబట్టి తోముతుంది తప్ప గిన్నెకి ఏమి కోపం లేదు.
కోపం లేదు, ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు బెట్ట నువ్వు చెప్పు, గిన్నెను తోముతుందా, ఆ గిన్నె మీద ఉన్న మరక తీసేస్తుందా?
మరకలు తీసేసి.
అది అట్లా నీకు తోమినట్టుగా అనిపిస్తుంది.
కదా కదా,
నేను నేను చిన్న జోక్ వేస్తే ఒక పెద్ద ఆయన ఏదో కొత్త పర్స్పెక్టివ్ బాగుంది నేను కలుస్తా అన్నాడు. అదేంటంటే ఈ భూమి మీద వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది కదా, వాటర్ని ప్యూరిఫై చేసే మునగాడు పుట్టలేదు.
అవును,
అట్లా ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంటుంది, ఎయిర్ని ప్యూరిఫై చేసే మునగాడు పుట్టలేదు. ఓన్లీ ఆ ప్యూరిటీకి అడ్డం వచ్చే వాటిని తీసేస్తుంది అది.
సూపర్ కదా.
అది డస్ట్ రిమూవర్ అంతే, it's not water purifier.
Stream it is not purified, yeah water purified, అది ఆ యాంగిల్లో గోయిట్ కదా?
అవునా కదా? You can you can never purify water because it's already pure. దాని ఇంప్యూరిటీస్ని తీసేస్తున్నావు. ఆ, అదే ఇంప్యూరిటీ రిమూవర్ అంతే అది.
రిమూవర్ అంతే, బాగుంది.
అట్లా చెప్తే కొందరు కాబట్టి purifier అంటున్నాం.
Yeah ఎస్ ఎస్
అట్లా ఎన్లైటన్మెంట్ కూడా there is nothing to learn or understand or manifest. Just already ఉన్నదానికి మరకలు అంటుకున్నాయి, తీసేసేయాలి. ఆ తీసేయడం అంటే ఫిజికల్గా తీసేయడం కాదు, జస్ట్ చూడడమే. ఇది అనవసరం అని తెలుసుకుంటే సరిపోయింది. అయితే లాస్ట్ అబ్జర్వేషన్, నువ్వు మాట్లాడల వల్ల గు- మాటల వల్ల ప్రాబ్లం వస్తుందంటే మాట్లాడకుండా నోరు మూసుకుంటున్నారు.
చెప్పండి.
అంటే కాకుండా నువ్వు అరువు, కేకలేయి, వాదులాడు, ఆరుగు చేయి. జీవితంలో ఉన్న ఏ మాధుర్యాన్ని మిస్ చేసుకోవద్దు. అన్నిట్లో రసం ఉంది, కానీ మనసుకు తీసుకోకపోతే చాలా బాగుంటుంది.
ఓకే, సూపర్, వెరీ గుడ్.
ఇది నేను చెప్పాలనుకున్నా, అంతే. ఎట్లా కనిపించింది లైట్? అదే పార్క్కి ఎన్లైటన్మెంట్ అయింది నేను చెప్పిన.
ఎన్లైట్మెంట్ చేశారు ఇవాళ.
<laughs>
<laughs> Okay, it happened.
So ఇక్కడి నుంచి అందరికీ టాటా, బాయ్ బాయ్, రీ సరస్సు వైసా.